ఏంటి సారీ బాగుందనుకుంటున్నారా? చాలా మంది అడుగుతున్నారండి, శారీస్ మీవి చాలా బాగుంటాయి అక్కయ్య, ఎక్కడ తీసుకుంటారని. ఈ శారీ వచ్చేసి నేను the sari house page నుండి తీసుకున్నానండి. ఇదే కాదు, ఇంకా 2 శారీస్ కూడా తీసుకున్నానండి. ఒక్క చీర తీసుకుందామని వెళ్తే 3 చీరలు తీసుకొని వచ్చానండి. మొన్న ఇంటర్వ్యూ కోసం హైదరాబాద్కి వెళ్ళాం కదా అండి, అదాన్ ఛానల్ ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు కొత్త చీర కట్టుకొని వెళ్దామని షాప్కి వెళ్దాం అనుకుంటే మా ఆయననేమో the saree house page follow అవుతున్నాడంట. శారీస్ అయితే చాలా బాగుంటున్నాయి, ఒకసారి నువ్వు కూడా చూడు అంటే నాకు కూడా చాలా నచ్చినాయి. డైరెక్ట్ వాళ్ళు ఎక్కడ ఉంటారో అక్కడ తీసుకెళ్ళి చూపించారండి. చాలా అంటే చాలా బాగున్నాయి, అన్ని శారీస్ బాగున్నాయి. ఒక్క చీర తీసుకుందామని వెళ్ళి 3 చీరలు తీసుకొని వచ్చానండి. ఇది వచ్చేసి పింక్ కలర్లో చూస్తున్నారు కదా, క్లాత్ వచ్చేసి డిజైన్ కానీ క్వాలిటీ కానీ ఏదైనా చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా 2 చీరలు కూడా తీసుకున్నానండి. ఈ చీరనైతే అడగని వాళ్ళు అసలు లేరు. ఎంతమంది కామెంట్ చేస్తున్నారంటే, ఇది ఇంటర్వ్యూకి తీసుకెళ్ళిన శారీ ఇదేనండి. గ్రీన్, లైట్ గ్రీన్లో వచ్చేసి ఇట్లా కట్ వర్క్ వచ్చి స్టోన్ వర్క్తో డిజైన్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీ నేను ఇంటర్వ్యూ కట్టుకొని వెళ్ళింది. ఇంకోటి ఈ శారీ మూడోది వచ్చేసి ఎంత బాగుంది, లైట్ వెయిట్గా, కలర్ వచ్చేసి కూడా చాలా మంచి కలర్, పర్పుల్ కలర్. ఈ కలర్ కావాలంటే అసలు నాకు బయట షాపులలో ఎక్కడ వెతికినా దొరకలేదండి. లాస్ట్కి వస్తే వీళ్ళ పేజీలో సర్చ్ చేస్తే దొరికింది. కాస్ట్ వచ్చేసి కూడా ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 750. చాలా బాగుంది కదా శారీ అయితే. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. లైట్ వెయిట్గా మంచి కలర్, మంచి డిజైన్, మంచి క్వాలిటీ. ఇప్పుడైతే చాలా శారీస్ క్వాలిటీ అయితే సరిగ్గా రానే రావట్లేదు. ఇక్కడ వచ్చేసి క్వాలిటీ ఫస్ట్ ఇంపార్టెంట్గా తీసుకొని చాలా మంచి మంచి చీరలు తెప్పిస్తున్నారండి. ఒక్కసారి వీళ్ళ పేజీలోకి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూడండి. చాలా చోట్లలో మనం ఆన్లైన్లో ఆర్డర్లు చేసేసి మనం ఆర్డర్ చేసేది ఒకటైతే వచ్చేది ఒకటి, అట్లా చాలా మంది మోసపోయి ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం అట్లా జరిగే అవకాశం అస్సలే లేదండి. మనం ఆర్డర్ చేసేటప్పుడు చూసిన దానికంటే ఇంకా వచ్చిన తర్వాత హ్యాపీగా ఫీల్ అవుతాం, సంతోషిస్తాం. అబ్బా, సెల్లో మొబైల్లో చూసిన దానికంటే ఇంకా మంచి క్వాలిటీ, మంచి ప్రొడక్ట్ వచ్చిందండి. ఇప్పుడు వచ్చేసి ఆషాఢం సేల్ నడుస్తుందండి. ఇప్పుడు 25% డిస్కౌంట్ ఉంది. వెంటనే వెళ్ళి మంచి మంచి చీరలన్నీ కొనుక్కోండి. ఓకే అండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. 500 నుంచి 10,000 వరకు అన్ని రకాల శారీస్ బాగున్నాయి. కలర్ కానీ క్వాలిటీ కానీ. నేనైతే 500 తీసుకున్నా, 10,000 తీసుకున్నా. ఇది దీనికి సాటిస్ఫై అయినా దానికి సాటిస్ఫై అయినా చాలా అంటే చాలా బాగున్నాయండి. అలాగే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే 1 అవర్లో డెలివరీ చేసేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియాకి అయితే 3 డేస్లో డెలివరీ అయిపోద్దండి. మళ్ళీ వచ్చేసి ఆన్లైన్ పేమెంటేనండి, అది క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంటే. ఇంతకంటే ఎక్కువ చెప్పుడైతే నాతో కాదు.
ఎందుకంటే మనకు అలవాటు లేని పనులు చెప్పడం. మొత్తానికైతే శారీస్ అయితే బాగున్నాయి, అదొక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్తా. శారీస్ అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి వాళ్ళ షాప్కి వెళ్ళండి, వెళ్ళి చూడండి. అలాగే ఆన్లైన్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వాళ్ళ పేజీ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకే అండి, thank you, thank you so much.
మా మమ్మీకి ఇదే ఎప్పుడు ఎక్కువ ఫ్రెండ్స్, దీనికంటే ఎక్కువ అస్సలు చెప్పదు ఇక. దీనికి ఇంకా ఎంత వదిలించుకున్నా తెలుసా ఫ్రెండ్స్.
నేను వదిలించుకోలే, నేను డెలివరీ చేస్తారంటే డెలివరీ లేకపోతే పెద్ద ఆపరేషన్ చేస్తారు మమ్మీ, ఏమైతే ఇంకా మీదకెళ్ళి మా మమ్మీకి ఇదే ఎప్పుడు కష్టం అట. నువ్వు చెప్పు రిషి అంటే నేను చీరలు తీసుకున్నది నువ్వు కొనుక్కున్నది, మళ్ళీ నేను ఎట్లా చెప్తాను, నువ్వే చెప్పాలి. చెప్పు, మంచిగా చెప్పలేదా?
అది చెప్పినావు, మంచిగా చెప్పినావు.
మంచిగా చెప్పి నాకు అంతకంటే కొంచెం అర్థం చేసుకోండి. నా అంటే ఏమైనా తప్పులు మాట్లాడుంటే దాంట్లో అర్థం చేసుకొని ఒకసారి అంతెందుకు వాళ్ళ పేజీకి వెళ్ళి చెక్ చేస్తే మీకే అర్థమైపోద్ది ఎట్లా ఉంది అని. రెస్పాండ్ అందరూ తీసుకున్న వాళ్ళు వాళ్ళ రెస్పాన్స్ ఏంటి అనేది రివ్యూస్కి వెళ్తే తెలుస్తుంది కదా.
రివ్యూస్.
ఓకే అండి, ఎనీవే నాకైతే నచ్చినాయి.
హాయ్ అండి, welcome to the Saree House. We back with beautiful collection of Munga silk sarees. ఎంత బాగున్నాయో, చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సారీ చూడండి, మంచి బ్లాక్ కలర్ టోన్ లో కంప్లీట్ గా షిమరీ షైన్ బుటీస్ అయితే వచ్చేసాయి. చూడండి బుటీస్ ఎంత బాగున్నాయో, పెద్ద సైజ్ లీఫ్ స్టైల్లో అయితే వచ్చేసాయి. కాంట్రాస్ట్ కలర్ లో షైన్ అయితే అదిరిపోయింది. Coming to the border, two side కూడా pretty same size gold border అయితే వచ్చేసింది. This is the complete look of the saree. మనము పళ్ళు చూసేద్దాం. పళ్ళు అయితే ఇప్పుడు మనకి ఎక్కడైతే శారీ ఇచ్చామో సేమ్ అదే బుటీస్ కొంచెం బిగ్ సైజ్ లో చాలా క్యూట్ అండ్ ప్రిటీగా అయితే వచ్చేసాయి. బ్లూ కలర్ లో వచ్చిందండి, బ్లూ అండ్ బ్లాక్ కాంబినేషన్ లో అయితే వచ్చేసింది. ఫ్లవర్స్ అయితే సేమ్ ఉంటాయి, శారీ డిజైన్ కలర్ అనేది వేరీ అవుతూ వస్తుంది ఈ క్యాటలాగ్ లో. This is the complete look of the saree. చాలా మెత్తగా ఉంది శారీ అయితే. నేను మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను. వీటన్నిటికీ మనకి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ లో బుటీస్ తో అయితే వచ్చేస్తుంది. ఎంత ప్రిటీగా ఉంది చూడండి. కంప్లీట్ గా ఓవరాల్ చిన్న చిన్న బుటీస్ అవి కూడా దగ్గర దగ్గరగా ఇచ్చేసారు. విత్ బార్డర్ ఇచ్చారు. హ్యాండ్స్ కైనా మనము స్టైలిష్ బ్లౌజ్ కస్టమైజ్ చేయాలన్నా కూడా ఈ బార్డర్ ని మనకి యూజ్ చేసుకునేలా ఇచ్చారు. This is the complete look of the blouse. దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనం నెక్స్ట్ కలర్స్ చూసేద్దాం. Welcome to the Saree House. Munga silk లో ఈ డిజైన్ లో నెక్స్ట్ కలర్ మంచి చిల్లీ రెడ్ కలర్ అయితే వచ్చేసింది. చాలా బాగుందండి సారీ అంతా కూడా. మనకి ఇలా షిమరీ షైన్ బుటీస్ అయితే వచ్చేసాయి ఇలా.
బ్యూటిఫుల్ గా అయితే ఉంది, డిఫరెంట్ గా ఎలిగెంట్ గా అయితే ఉంది. బార్డర్ చూసారా, మంచి గోల్డ్ బార్డర్ అయితే వచ్చేసింది. Medium size border, two side కూడా అదే సేమ్ సైజ్ బార్డర్ అయితే వచ్చింది. పళ్ళు చూసేద్దాం. పళ్ళు వచ్చేసరికి సేమ్ అదే మనకి ఫ్లవర్ షిమరీ షైన్ ఫ్లవర్ కొంచెం బిగ్ సైజ్ లో అయితే ఇచ్చేసారు. This is the complete look of the saree. మంచి డిజైనర్ పీస్ అండి, చాలా ప్రిటీగా అయితే ఉంది. లైట్ వెయిట్ ఉంది, ఈజీగా క్యారీ అయితే చేసేయచ్చు ఈ శారీని కూడా. బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ కలర్ లో ఇలా బుటీస్ అయితే వచ్చేసాయి. బ్లౌజ్ అంతా కూడా ఇలా డైమండ్ షేప్ లో విత్ నైస్ బార్డర్ అండి, ఫ్లవర్ బార్డర్ లా ఇచ్చేసారు. This is the complete look of the saree. మన నెక్స్ట్ కలర్ చూసేద్దాం ఈ క్యాటలాగ్ లో. ముంగా సిల్క్ అండి, ఎంత బాగుందో. Purple colour combination all time running. రెండు సైడ్స్ కూడా గోల్డ్ జరీ బార్డర్ అయితే వచ్చేసింది. రెండు సైడ్ ఈక్వల్ సైజ్ బార్డర్ వచ్చే వరకు చాలా ప్రిటీగా అయితే ఉంది సారీ. శారీ అంతా కూడా ఇలా షిమ్మరీ షైన్ ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. మంచి blue colour, light blue shade లో వచ్చే వరకు చాలా బాగున్నాయండి శారీ. లుక్ అయితే ఎంత క్యూట్ గా ఎలివేట్ అయిందో ఈ శారీ. దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మనకి. చూడండి, this is the pallu part. Same మనకి శారీ అంతా వచ్చిన ఫ్లవర్స్ కొంచెం పెద్ద సైజ్ లో అయితే ఎలివేట్ అయ్యాయి. బ్లౌజ్ చూసేద్దాం. అన్నిటికీ కూడా శారీ కలర్ లోనే వచ్చేసాయి. బుటీ బ్లౌజ్ విత్ బార్డర్ అయితే వచ్చింది. ఇలా గోల్డ్ బుటీస్ తో హైలైట్ అయిపోయింది బ్లౌజ్ అంతా with nice border. This is the complete look of the saree. దీంట్లో ఉన్న నెక్స్ట్ డిజైన్ కలర్ చూసేద్దాం. కలర్ కాంబినేషన్ పింక్ లవర్స్ కోసం అయితే ఈ సారీ తెప్పించేసాం. మంచి బార్డర్ అండి, రెండు సైడ్స్ కూడా ఇలా zari lines with floral style border అయితే వచ్చేసింది. టూ సైడ్ కూడా అలానే వస్తుంది బార్డర్ మనకి with nice shimmery shine butis. అవి కూడా మంచి ఫ్లవర్ లీఫ్ బంచెస్ లాగా అయితే వచ్చేసాయి. చాలా ప్రిటీగా డిజైనర్ వేర్ కలెక్షన్ లా అయితే ఉందండి శారీ. బార్డర్ చూసారా ఎంత సాఫ్ట్ గా ఉందో. శారీ కూడా చాలా మెత్తగా ఉంటుందండి శారీ. అసలు ఫోల్డ్స్ కూడా రావు ఇవి, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు మనము. ఇది మన పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ కూడా ఎంత ప్రిటీగా ఉందో చూడండి. మంచి బిగ్ లీఫ్ బంచ్ వచ్చే వరకు చాలా క్లాసీగా అయితే కనిపిస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సెల్ఫ్ కలర్ లో బుటీస్ తో అయితే వచ్చేస్తుంది. ఇలా డైమండ్ బుటీస్ వచ్చేసాయి విత్ బార్డర్, లీఫ్ బార్డర్ వచ్చేసింది. This is the complete look of the saree. చాలా ప్రిటీగా ఉన్నాయి. Do grab it soon. We have world wide shipping, no COD with online payments. Thank you. Silk premium క్వాలిటీలో ఎల్లో కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చేసాం. చూడండి బార్డర్ ఎంత ప్రిటీగా అయితే ఉందో. మంచి సిల్వర్ అండ్ గోల్డ్ అండి. చాలా మటుకు మనకి గోల్డ్ సిల్వర్ ఉంటుంది శారీలో. ఇదైతే బోత్ గోల్డ్ అండ్ సిల్వర్ లో అయితే వచ్చేసింది. చాలా ప్రిటీగా అయితే ఉంది పీస్. రెడీ టు షిప్ అవైలబుల్ గా ఉంది. మనం దీని బ్లౌజ్ కూడా చూసేద్దాం.
బ్లౌజ్ వచ్చేసరికి మంచి సెల్ఫ్ కలర్ లో బార్డర్ తో పాటు ఆల్ ఓవర్ బుటీస్ అయితే ఇలా వచ్చేస్తున్నాయి. గోల్డ్ బుటీస్ అయితే హైలైట్ అయిపోయాయండి. బార్డర్ ఇచ్చారు హ్యాండ్స్ కి అకామిడేట్ చేసుకునేలాగా. చాలా ప్రెటీగా ఉంది. ఇంకొక దీంట్లో ఉన్న నెక్స్ట్ కలర్స్ చూసేద్దాం. మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్. బార్డర్ చూడండి ఎంత అదిరిపోయిందో, సూపర్ కలర్ అయితే ఉంది. మంచి సిల్వర్ అండ్ గోల్డ్ తో ఎంత క్లాసీగా ఉందో. నాకైతే చాలా నచ్చింది ఈ సారీ. మీకు కూడా నచ్చుంటే తొందరగా బుక్ చేసేసుకోండి. మంచి gold and silver zaris all over the saree అయితే వచ్చేసాయి విత్ స్మాల్ బార్డర్ పైన. కింద వచ్చేసరికి మంచి బిగ్ బార్డర్ స్టైల్ అయితే ప్రిటీగా ఉంది పీస్. తొందరగా గ్రాబ్ చేసుకోండి. అది బ్లౌజ్ యాడ్ చేద్దాం.
నేను ఇంకా ఫోన్లో ఫ్లోలో చెప్తున్నాగా, లాస్ట్లో యాడ్ చేయొచ్చని.
ఓకే, ఇట్లా పెడదాం.